ఎన్నిచట్టాలు చేసినా మహిళలు, బాలికలపై దారుణాలకు బ్రేక్ పడటం లేదు. రోజు ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరు కామాంధులకు బలైపోతున్నారు. ఓవైపు కోల్కతాలో ట్రైనీ డాక్టర్ హత్యాచార ఘటనపై దేశవ్యాప్తంగా నిరసనలు, ఆందోళనలు కొనసాగుతున్నాయి. కేసు విచారణను సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించింది. దీనిపై మంగళవారం జస్టిస్ చంద్రచూడ్ ధర్మాసనం విచారణ జరపనుంది. ఇంతలోనే మరో ఘటన వెలుగులోకి వచ్చింది. టీనేజ్ బాలికపై ఐదుగురు సామూహిక అత్యాచారానికి పాల్పడిన ఘటన ఢిల్లీ డెహ్రాడూన్లో జరిగింది.
ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్లో అంతర్రాష్ట్ర బస్ టెర్మినల్ వద్ద ఆగి ఉన్న ఢిల్లీ డెహ్రాడూన్ బస్సులో ఓ బాలికపై ఐదుగురు వ్యక్తులు సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. ఆగస్టు పన్నెండున చోటు చేసుకున్న ఈ ఘటనపై శనివారం పోలీసులకు ఫిర్యాదు అందింది. రంగంలోకి దిగిన పోలీసులు సీసీటీవీ దృశ్యాలను విశ్లేషించి దారుణం చోటు చేసుకున్న ఉత్తరాఖండ్ ప్రభుత్వ బస్సును స్వాధీనం చేసుకున్నారు. ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన ఐదుగురు నిందితులను అరెస్ట్ చేశారు. వీరిలో ప్రభుత్వ బస్ డ్రైవర్లు, కండక్టర్ ఉండటం గమనార్హం. ఆగస్టు పన్నెండో తేదీ అర్ధరాత్రి సమయంలో అంతర్రాష్ట్ర బస్ టెర్మినల్ పన్నెండవ నెంబర్ ప్లాట్ఫాంపై ఓ బాలిక ఒంటరిగా కూర్చుని ఉందంటూ జిల్లా శిశు సంక్షేమ కమిటీకి సమాచారం అందింది. అనంతరం కమిటీ సభ్యులు బాలికను బాలనికేతన్కు తరలించారు. అక్కడ కౌన్సిలింగ్ ఇవ్వగా బాలిక జరిగిన సంగతిని వివరించింది. దీంతో శిశు సంక్షేమ కమిటీ సభ్యురాలు ప్రతిభా జోషి శనివారం సాయంత్రం పోలీసులకు ఫిర్యాదు చేశారు. Dehradun senior superintendent of police Ajay Singh బాధితురాలతో మాట్లాడి వివరాలు సేకరించారు. తనది పంజాబ్ రాష్ట్రమని, తానొక అనాథనని తొలుత బాధితురాలు చెప్పిందని ఆయన వెల్లడించారు. అనంతరం తనది ఉత్తరప్రదేశ్లోని మొరాదాబాద్ అని చెప్పిందన్నారు. బాలిక మొరాదాబాద్ నుంచి ఢిల్లీకి, అక్కడి నుంచి డెహ్రాడూన్కు వచ్చినట్లు దర్యాప్తులో వెల్లడైంది. బస్సు డెహ్రాడూన్కు చేరుకున్న తర్వాత ప్రయాణికులంతా దిగిపోయాక తొలుత డ్రైవర్, కండక్టర్ అఘాయిత్యానికి పాల్పడినట్లు దర్యాప్తులో గుర్తించినట్లు అజయ్ సింగ్ చెప్పారు. అనంతరం పక్కనే నిలిపి ఉంచిన బస్సుల డ్రైవర్లు ఇద్దరు, ఆ తర్వాత బస్ స్టాండ్లోని క్యాషియర్ కూడా ఈ అకృత్యానికి ఒడిగట్టారని అన్నారు.